Title ఎందుకు వద్దంటే అమర్దీప్ టూ రకంగా మాడతాడండి, డబుల్ యాంగిల్ చూపిస్తాడు. ఆయన ఆయన నోటితో ఆయన అన్నాడు, నేను కొన్ని కొన్ని స్ట్రాటజీలు వాడితే పడే వాళ్ళు పడతాను, అమ్మ నోటితో అమ్మరే అన్నాడు. నామినేషన్లోకి వచ్చినప్పుడు ఏమో రెచ్చిపోతాడు, ఒక్కోసారి ఏమో సెంటిమెంట్తో కొడుతుంటాడు. అందుకే ప్రజలకి అది రియాలిటీ షో కాబట్టి రియాలిటీ ఉన్న వాళ్ళే గెలిపిస్తాం. pallavi prashanth రియాలిటీ ఉన్నాడు కాబట్టి pallavi prashanth గెలిపిస్తాం.
మరి ప్రిన్స్ యావర్ కరెక్ట్ గానే ఆడుతుంది మొత్తం మీద చూసుకుంటే ఒక కోపం తప్ప దేని మిగతాదంతా ఏం లేవు.
కరెక్టే ఆడుతున్నాడు కానీ
మరి ప్రిన్స్ యావర్
యావర్ కూడా సూపర్ ఆడతాడు, కాకపోతే pallavi prashanth కన్నా కొంచెం తక్కువే కదా, అందుకే మేము pallavi prashanth గెలిపామని చూస్తాం కదా. యావర్ రియాలిటీగా సూపర్ ఆడతాడు గేమ్, కాకపోతే ఆయన కన్నా కొంచెం pallavi prashanth మాకు ఎక్కువ అనిపించింది కూడా ఆయన గెలిపి.
మరి అంబటి అర్జున్ ఎందుకు గెలవకూడదు?
అంబటి అర్జున్ ఎందుకు గెలవకూడదు అంటే గెలవచ్చు, ఓకే ఇప్పుడు మేము కూడా అనుకున్నాం గెలివే ఛాన్సెస్ ఉన్నాయి కావచ్చు అని. ఒక చిన్న మిస్టేక్ వల్ల ఆడియన్స్ని మనుషుల్ని గెలుచుకోలేకపోయాడు. నామినేషన్లో బ్యా మన ఫ్రెండ్షిప్ బ్యాన్ కూడా కొంచెం మిస్టేక్ అయిపోయింది, ఆడియన్స్ దృష్టిలో కొంచెం లో అయిపోయాడు అక్కడ.
మరి అంతమందిలో అమ్మాయి ఒకటే ఉంది కదా, ఆ అమ్మాయి ఎందుకు గెలవకూడదు?
ఆ అమ్మాయి గెలవచ్చండి, కాకపోతే ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో మొత్తం అమ్మాయి దాంట్లో మన స్త్రీలలో చూసుకుంటే అందరికన్నా డిజర్వ్ అనిపించింది ఎవరు మన ఎవరు
శోభావా?
ఆ శోభ. శోభ అయిపోయిన తర్వాత అంతా చూసుకుంటే ప్రియాంక గారు కిచెన్లో ఫుల్ సపోర్ట్ ఇచ్చింది. ఆడియన్స్ దృష్టిలో కూడా కిచెన్లో ముందుకు వెళ్ళింది కాబట్టి టాప్ టాప్ ఫైవ్ దాంట్లో అయితే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాకపోతే కప్పు విన్నర్ కాదండి, ఎందుకంటే స్పా బ్యాచ్ సపోర్ట్ ఇస్తుంది,
సరే మరి pallavi prashanth యాభై లక్షలు బిన్ అయితే రైతులకి నిజంగానే ఇస్తాడంటావా?
హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారండి.
ఆ.
ఎందుకంటే వందల మంది చూస్తున్న ప్రేక్షకుల ముందే ఆ మాట అన్నాక ఇవ్వకుండా ఎట్లుంటాడండి, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాడు
సరే చిన్న అలాగే ఇప్పుడు ఉన్న లుక్కి ప్రభా అంటే pallavi prashanth ఉన్న గడ్డం మీసాలు ఆ లుక్కి మన హరిహర వీరమల్లు pawan kalyan సినిమా ఉంది కదా, దాంట్లో అవకాశం వచ్చింది అంటున్నారు.
అంటున్నారు. మేము కూడా విన్నాం, వస్తే మంచిదే కదా, కామన్ మ్యాన్ ఒక స్టార్ లీడర్తో తీస్తుంటుంటే మాకు కూడా, ఎందుకంటే ఇండస్ట్రీలో కూడా ఫిలిం ఇండస్ట్రీలో కూడా చాలా మంది జూనియర్స్ ఇప్పుడిప్పుడు ఎదుగుతున్నారు, వాళ్ళు కూడా ఒక ఇన్స్పిరేషన్ అవుతుందని భావిస్తున్నాం.
ఉన్నదా? ఆ. అవును. ఫ్యూచర్లో యాక్టింగ్ ఫీల్డ్లోకి వచ్చే ఛాన్స్ ఉందా?
ఉన్నది హండ్రెడ్ పర్సెంట్ ఉన్నదండి, చేయాలండి.
చేయాలా కంటిన్యూ?
ఎందుకంటే రైతు బిడ్డని రైతు పనులే చేయాలని ఉందా, రైతు పని చేసుకుని ఇండస్ట్రీలోకి వస్తాడు. అట్లనే pawan kalyan సినిమాలు తీసుకున్నాడు, మరి పాలిటిక్స్లోకి రాలేదా?
Okay, thank you bro.
Okay, thank you.